ఏమని లేదా నీవు అడుగు.
అచల బోధ గురించి చెప్పు.
ఏ నీవు.
ఇప్పుడు నువ్వు అచల బోధ తీసుకున్నావు కదా, అచల బోధ గురించి ఏం నీకు ఏమన్నా పావు పాయిదా గిట్ల ఏమన్నా వచ్చిందే?
అవును, నాకు ఫాయిదా ఏం లేదు, నాది నేను తెలుసుకున్నా, నా ఎరక గురించి నేను తెలుసుకున్నా.
ఏం తెలుసుకున్నావు? నీ ఎరక. ఎరక అంటే ఏం మాకు తెలియదు కదా.
ఎరక అంటే ఎరకకునేది ఏర్లు ఎన్నో ఉండేవి. ఎరక ఈ ఎరకతోటి ఏమేమి ఏదాలు చెప్తాను. ఎరక గురించే నేను చేసిన ఏదం ఏది అనుకుంటే నా మనసులో అనుకోని
నువ్వు నువ్వు ఎన్నేళ్ళ బోధ తీసుకొని?
ఎన్నేళ్ళన్నా నేను నేను తీసుకొని ఎనభై ఎనభై ఏడులో తీసుకున్నా.
ఎనభై ఏడుల. ఇప్పటికి అంటే ఇప్పుడు ఎంత? రెండు వేల ఐదారు ఇది నాలుగు, రెండు వేల నాలుగు ఇది.
ఎన్ని సంవత్సరాలు ఎనభై ఏడులో తీసుకున్నా.
ఎన్ని స
మంచిగా కనపడింది అచల బోధ. అందులో ధర్మం, మన ప్రపంచ నడక, ప్రపంచ మాట, మనము ధర్మంతో నడవాలి, కర్మం చేయకూడదు. కర్మ ఎట్లా చేయకూడదు అంటే కర్మ నల్ల గాలి చేయాలి, ధర్మంతో దానం చేయాలి. దానం అంటే ఎట్లా చేయాలంటే తెలుసుకోవాలి తన ఎరక. నేను ఎట్లా పుట్టినా, పుట్టింది ఎట్లా తల్లి కడుపుల నుండి, నేను చచ్చేది ఎట్లా,
సచ్చేది ఎట్లా?
ఆ రెండు తెలుసుకోవాలి. ఆ రెండు తెలుసుకొని మరి సావు పుట్టులు లేని స్థలం ఏదో అది తెలుసుకోవాలి.
దాన్ని కూడా
సావద్దు, పుట్టువద్దు.
పుట్టోడొద్దు, వద్దు.
మరి ఆ స్థలం ఎక్కడుంది అంటే తనకి తెలిసిన గురువులు ఉంటారు, ఎరకకి తెలిసిన గురువులు ఉంటారు, సావు పుట్టులు లేని గురువులు చెప్తారు. ఆ గురువులు ఎవరంటే అచలం, అచల గురువులు అని ఉండరు. వాళ్ళని కలుసుకోవాలి. కలుసుకొని వాళ్ళ ద్వారా మనము సావద్దు, పుట్టొద్దు,
మాకు చాలు ఈ
చాలు. ఈ నరజన్మకు వచ్చినాం, పిల్లలు పుట్టిండ్రు, మా మనమలు చూసినాం, మనమరాలు చూసినాం, సంసారం చూసినాం, మళ్ళీ జన్మ వద్దు, ఈ జన్మనే సాలింగా అని ఈ సంసారం వదిలి లాస్ట్కి మోక్షదారికి వెళ్ళిపోవాలి.
ఈ జన్మ చాలు. మరో జన్మ నాకు వద్దు.
ఈ అచల గురువులను చేరాలి. అచల గురువులు అంటే ఎట్లా ఉంటారంటే ఈ ఎరక ఎరక గురించి చెప్తారు. ఇను నేను కాకని నేను కానీ శుద్ధ జ్ఞానము లేను లేదని అంటిని.
నేనే జ్ఞానం, జ్ఞానస్తుడిని నేనే.
ఉమ్, ఉమ్,
నేను గాకను శుద్ధ జ్ఞానము లేనే లేదు ప్రపంచంలో.
ఉమ్,
నేనే చెప్తా జ్ఞానాన్ని.
ఉమ్.
ఈ గురువులు చెప్పింది. నేనుగా నేను ఏదములను సృష్టించుతి దేశంలో,
నేనే చూసింటి. ఉమ్,
ఏదములని ఎన్నో సృష్టించిన ఏద గోచగా మారుతి భాష బంధములెన్నో మిక్కిలి భద్రముగా నేనుంటిని.
ఉమ్,
నేను ఎరకని
ఉమ్.
నన్ను తెలుసుకో,
నన్ను తెలుసుకో ఏంది?
నేను ఎవరినో తెలుసుకో. ఇంద్రజాలపు ఎన్నో ఊర్లు గేర్లు అన్నీ పుట్టించిన
ఉమ్,
నగరములోను ఎన్నో నగరాలు, ఎన్నో నగరాలు అంటే ఏదేది దేశంలో ఎన్నో ఉండే, హైదరాబాద్ కానీ
ఉమ్. మన రాష్ట్రంలో ఎన్నో ఉంటాయి.
రాష్ట్రంలో అన్ని నగరాలు నేనే నా వలనే ఎరకతోటే పుట్టించిన.
ఉమ్,
నన్ను ఎవరినో అది తెలుసుకో. నేనే, అంత నేనే.
ఉమ్.
మళ్ళీ ఏది నేను గాకను ఏదములో సృష్టించుతి ఏద గోచగా. ఏదములు అంటే ఎన్ని ఎన్నో మతాలు ఉన్నాయి. నాది ఎవరెవరంటే నాది శివమతం అంటాడు, నాదేమో ఏది రామమతం అని ఒకడంటాడు, నేను ఆంజనేయుని మతం అని ఒకడంటాడు, ఇంకోడు యేసురబ్బుని అని ఒకడంటాడు, ఇంకోడు నేను
కాళిక దుర్గమ్మ అంటారు.
లేదు ఏది తుర్క మతం అని, తుర్క మతం అంటే నాకు మోటుగా చెప్తుండబ్బా, మైబులో ఏమో అంటారు కదా.
ఉమ్,
కానీ అన్ని మతాలకి నేనే,
నీవే. ఉమ్,
అన్ని మతాల కూడా ఎరకని నేనే, వాళ్ళ లోపల ఎల్లా వాడేదే నేనే.
ఉమ్, ఉమ్.
నేను ఎవరినో అది తెలుసుకో. నేను ఎవరిని అందరి లోపల పుట్టించేది నేనే. నా ఏరు ఎక్కడుందో అది తెలుసుకో. ఆ ఎరకని పీకేసిన వాడే అచల పురుషుడు.
పురుషుడు.
ఇది ఆ ఎరకని తీసేయలే.
ఉమ్,
అన్ని మతాలలో ఉండేది ఏది ఈ ఈరోజు ఎవరుండరు, ఈరోజు ఎవరు యేసురబ్బ బడి కూడా నేనే, అందులో ఉన్న దేవి నేనే, యేసురబ్బుల యేసురబ్బునే నేను.
యేసు ప్రభుల దాంట్లో కూడా
మరి సాయిబు ఎవరు? సాయిబాబా నేనే. మరి ఇంకెవరు?
తుర్కోల మతంలో నీవే.
తుర్కోల మతంలో కూడా నేనే. అన్ని మతాలలో నేనే ఉన్న ఎరక సృష్టి పుట్టించిన వానే నేను. నేనెవరినో మొదలు తెలుసుకో,
నన్ను తెలుసుకో,
నన్ను తెలుసుకో. తెలుసుకొని నేను లేని నేను లే నేను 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 అన్నదాన్ని దాని ఏరు ఎవరైతే పీకేస్తారో ఓడు మోచదారి నాయన,
వాడు మోచం కొంతాడు,
వాడే మోచం. నేను నేను అన్నోడల్లా వాడు ఆ ఏరు పీకేలే, నేను అననట్ల కావాలి, వాడే మోచదారు. నాయన మనకుండేది ఒక్కరి మీనేసి చెప్తా, ప్రపంచ నడక ఎట్లా ఉందో చెప్తా నేను. ఒక్క మంచికి ఎంత ఎవనికి ఓడి ఎనిమిది జానాల పొడుగు ఉంటాడు, అంటే ఒకడు బుడ్డగా ఉంటాడు, ఒకడు పొడుగు ఉంటాడు. ఓన్ జానతోటి ఎనిమిది జానాల పొడుగు, నాలుగు జానాల ఎడల్పు వానికి ఉండేది.
పొడుగు,
మరి వానికి ఉండేది ఏంది? తొమ్మిది తొర్రలు, రెండు కన్నులు, రెండు ముక్కులు, రెండు చెవులు, ఒక నోరు, కింద ఒకటి మీ లోపల ఒకటి, తొమ్మిది బొర్రలు మనకు ఉండేది. ఆ తొమ్మిది బొర్రలలో ఉండేది ఎవరెవరు? నరాలు అంటే డెబ్బై రెండు వేల నరాలు ఉంటాయి ఆ శరీరానికి వానికి. అంటే ఒకరి గురించి సృష్టి మొత్తానికి ప్రతి ఒక్కరికి ప్రతి జంతువు కూడా ఇదే ఉంటుంది మొత్తానికి.
మొత్తం
ఏ జంతుకైనా కూడా ఇదే ఉంటుంది. ఒక్కరి మీనేసి చెప్తే దేశం మొత్తానికి పారుకోవాలి.
అదే అదే ఉంటుంది.
అదే
ఒక జీవికైనా అదే
అదే ఒక జీవికి ఇన్ని. వానికి ఏమైంది? డెబ్బై రెండు నరాలు. ఆ డెబ్బై ఓమా బంజే బంజే డెబ్బై రెండు నరాలులా రెండు కన్నులు అవే వెలిగిస్తాయి. రెండు వాసన చూసి ముక్కు
అట్లా ఊ అంటుంది అది.
తారకం తారకం బయటి గాలి గుంజుకొని లో బయటికి గాలి గుంజుకొని మళ్ళా వదిలేసేది కూడా ఆ నరాలే.
దీనికి డెబ్బై రెండు నరాలు. ఈ డెబ్బై రెండు నరాలు కూడా గుర్తెరిగి ఉండాలి దీనికి. ఆ డెబ్బై రెండు నరాలులా ఏదే నాకు ఇచ్చిన దేవుడు ఎవరు, గాలి ఎందుకు వచ్చింది, నేను బతుకుతుండా తిరుగుతుండా అని ఆ దేవుని మొరబెట్టుకొని తిరిగి ఆ డెబ్బై రెండు నరాలులా ఎక్కడెక్కడ ఏముంది ఎక్కడెక్కడ ఏముంది అని వాని శరీరంలో వాడు తెలుసుకున్నవాడే వాడు యోగి.
యోగి.
యోగి. తెలియని వాడు వాడొకటి గడ్డి తిని గొడ్డు లేక పండేవాడు.
తెలియనివాడు.
తెలియనివాడు.